హలో అందరికీ, Beerakaya curry ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ నూనె వేడెక్కాక జీలకర్ర వేసుకొని జీలకర్ర చిటపట్లాడాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేగాక కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత వేయించిన జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి సరిపోను వేసుకున్నాను. పచ్చిమిర్చి వేగాలి. ఈ విధంగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. నూనెలో కలుపుకొని మగ్గనివ్వాలి ఐదు నిమిషాలు. ఆలుగడ్డ ముక్కలు కొద్దిగా మగ్గిపోయాయి. తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. బీరకాయ ఆలుగడ్డ కొద్దిగా మగ్గిపోయాక టమాటా వేసుకోవాలి. వేసుకొని ట కలుపుకొని టమాటా కూడా మగ్గించుకోవాలి. ఈ విధంగా కొంచెం టమాటా మగ్గాక ఉప్పు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని కర్రీని మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కర్రీ అడగంటుతుంది. అంతే, ఎంతో సింపుల్గా బీరకాయ ఆలుగడ్డ కూర రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.